మహబూబాబాద్ జిల్లా నరసింహులపేటలో దంతాలపల్లిలో ఖమ్మం బీఆర్ఎస్ ఆవిర్భావ సన్నాహక సమావేశంలో మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడారు. తెలంగాణలో బీఆర్ఎస్ కు తిరుగులేదని, 80 నుండి 90 సీట్లు గ్యారంటీగా గెలుస్తామన్నారు. కేసీఆర్ పై ప్రజలకు నమ్మకం ఉందని, కొంతమంది ఎమ్మెల్యేలపై వ్యక్తిగతంగా బాగాలేదన్నారు. ఇక ప్రజలలో కొంత వ్యతిరేకత ఉన్న 20 నుండి 25 మంది ఎమ్మెల్యేలను మార్చితే బీఆర్ఎస్ కు 100 సీట్లు గ్యారంటీ అని అన్నారు.
నేను డోర్నకల్కు నాకు ఇన్ఛార్జ్ చేశాను. అంటే దేన్ని ఎందుకు కోరుకున్నాడు అర్థమైంది అని మీకు ఏమర్థమైంది? రేపు సీసీ రోడ్లు, ఈ రోడ్లు, ఆ రోడ్లు నేను ఎక్కువ చేయొచ్చు ఎన్నికల్లో. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఈ మీటింగ్ కూడా ఒక ఛాలెంజ్. మనం ఎందుకంటే మన భవిష్యత్తు కూడా దీని మీదనే ఆధారపడి ఉంటుంది. ఉండొచ్చు కొంత గ్రామాలలో కొద్దిగా కోపాలుంటాయి, తాపాలుంటాయి, కానీ మెయిన్ మన పార్టీ ముఖ్యం. ఈ పార్టీని మనం కాపాడుకోకపోతే అందరి భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే. కొంతమంది మూర్ఖులు మాట్లాడుతూ ఉంటారు. కొంచెం సీనియర్ నాయకులు ఆలోచించవలసింది ఏంటంటే, బీజేపీ ఎంతమందికి లేస్తుంది అనేది కూడా కొంతమంది ఐడియా ఉంటుంది. అది లేపినా లేవదు, లేస్తుందా? కింద ఏముండదు. మీదనే కొంతమంది యూత్ మతం పేరు మీద తిరిగేటోళ్ళు ఉంటారు తప్ప కింద లో లెవెల్లో బీజేపీ లేవదు. బీజేపీ నాకు తెలిసిన కాడికి నాకు రాజకీయ అనుభవంలో 15-20 ఇళ్లలో పోటీ ఉంటుంది. మన వరంగల్ జిల్లా, పూర్వ జిల్లా కానీ, మహబూబాబాద్ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ ఇక్కడ కాంగ్రెస్ మనకే పోటీ ఉంటుంది. ఇట్లా ఒక 20-25 దాకా కాంగ్రెస్ పోటీ ఉంటుంది, ఒక 20-25 బీజేపీ పోటీ ఉంటుంది. మొత్తం పోటీ పడేది ఒక్క బీఆర్ఎస్ పార్టీ. మనకు సర్వేలు కానీ ఏ సర్వే చేసినా, నేను వ్యక్తిగతంగా సర్వే చేసినా 80 నుంచి 90 నుంచి ఈజీ గెలుస్తారు. ఒక 15-20 మంది ఎమ్మెల్యేలు మార్స్తే 100 దాటుతుంది, 100 దాటుతుంది. నాకు తెలిసిన కాడికి కేసీఆర్ పోటీ ఎత్తాం కానీ కొంతమంది ఎమ్మెల్యేల మీద కోపం ఉన్నది రాష్ట్రంలో. ఎమ్మెల్యే మీద మంచి పేరే ఉన్నది రాష్ట్రంలో. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మనకు పవర్ రాదని కాదు, ఇంకా కొన్ని పనులు మిగిలినాయి.